కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ మహానాడు కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నారు. ఈసారి chandrababu నాయుడు గారు ఎక్కడ మహానాడు నిర్వహించబోతున్నారంటే అయితే కడప నియోజకవర్గం, లేదంటే పులివెందుల నియోజకవర్గం. చాలామంది టీడీపీ కార్యకర్తలే కానీ టీడీపీ నాయకులే కానీ చెప్పేటువంటి మాట ఏంటంటే ఖచ్చితంగా ఈసారి పులివెందుల నియోజకవర్గంలోనే ఈ మహానాడు కార్యక్రమం పెట్టాలి అని చెప్పి డిక్లరేషన్ చేశారు. ఏది కార్యకర్తల ప్రకారంగా, నాయకుల ప్రకారంగా. అయితే chandrababu నాయుడు గారి నిర్ణయం ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఎందుకంటే ఎక్కువ శాతం వాళ్ళు మాట్లాడేదంటే భవిష్యత్ కార్యాచరణ దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్లో ఇక్కడ పులివెందుల నియోజకవర్గంలో టీడీపీని బలోపేతం చేసే విధంగా ఉంటుంది, ఇక్కడ టీడీపీ కార్యాచరణ ఇంకా వేగవంతం చేయాలని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో పులివెందుల నియోజకవర్గంలో మహానాడు కార్యక్రమం నిర్వహించాలని చెప్పి కార్యకర్తలు, నాయకుల యొక్క అభిప్రాయం. మరి chandrababu నాయుడు గారి అభిప్రాయం ఎలా ఉంటుందో రాబోయే రెండు మూడు రోజులు తెలుస్తుంది. అయితే ఇది కాస్త పక్కన పెడితే అసలు టీడీపీ బలోపేతం అయ్యిందే ఈ మహానాడు కార్యక్రమంలో. టీడీపీకి అత్యంత ప్రాముఖ్యమైన మీటింగ్ ఈ మహానాడు. ఎందుకంటే అలనాడు ఎన్టీ రామారావు గారు హైదరాబాద్లో గండిపేట ఆ ఏరియాలో మహానాడు కార్యక్రమం నిర్వహించారు. అది సూపర్ డూపర్ సక్సెస్ అయింది. టీడీపీలో ఫుల్ జోష్ నింపింది. ఆ మహానాడు కార్యక్రమం నేటి వరకు టీడీపీలో ఎప్పుడు కాస్త వాళ్ళు ఏమన్నా ధైర్యం తగ్గినా, వాళ్ళు కాస్త చైతన్యం తగ్గినా ఈ మహానాడు కార్యక్రమంతో పుంజుకొని రెట్టింపు వేగంతో పనిచేసినటువంటి కార్యక్రమం ఏదైనా ఉందంటే ఈ మహానాడు కార్యక్రమే. అంతేకాకుండా ఎన్టీఆర్ గారు విజయవాడలో పెట్టినటువంటి ఆ మహానాడు కూడా సూపర్ డూపర్ సక్సెస్ అవడం, టీడీపీలో ఇంకా ప్రాముఖ్యత పెంచుకోవడం, టీడీపీ ఎనలేని కీర్తి ప్రతిష్టలు మూటగట్టుకోవడం, ఇదంతా మహానాడు కార్యక్రమంలో జరిగింది. సో ఎలా కాస్త కంటిన్యూ జరుగుతూ ఉంటే ఎలక్షన్ టైంలో రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో ఒంగోలులో మహానాడు జరిగింది. అది కూడా బాగా జరిగింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. అదిగో టీడీపీ మళ్ళీ బలం పుంజుకుంది, ఈసారి ఎలక్షన్లో మంచి ఊపు మీద ఉంది, ఖచ్చితంగా అధికారాన్ని చేచిక్కించుకోవచ్చని ఆశలు మళ్ళీ రేకెత్తినటువంటి అంశం ఎక్కడంటే ఈ ఒంగోలులో జరిగినటువంటి మహానాడు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చాలా దారుణంగా ఏం చేశాడు, ఖచ్చితంగా ఈ యొక్క మహానాడు జరగనీయకుండా ఆపడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు. కొంతమంది కార్యకర్తల్ని, నాయకుల్ని హౌస్ అరెస్టులు చేయించాడు. కొంతమంది వెళ్ళనీయకుండా ఎక్కడికక్కడ పోలీస్ సిబ్బందిని భారీ గేట్లు ఏర్పాటు చేశారు. ప్రైవేట్ బస్సులు, స్కూల్ బస్సులు ఉంటాయి కదా, ఏ స్కూల్ బస్సులు కూడా వెళ్ళనివ్వాల. గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులు ఎలాగే ఇవ్వడనుకోండి, జగన్మోహన్ రెడ్డి కూడా తెలియదు ఏముంది. కనీసం ప్రైవేట్ స్కూల్ బస్సులు కూడా ఒక్కటంటే ఒక్కడు కూడా కదలనీయకుండా స్కూల్ బంద్ ఆ రోజున సెలవు ఇచ్చేసి ఎక్కడికక్కడ మొత్తం మూట కట్టేసి కట్టేసి క్లోజ్ చేసాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా భయం మొదలైంది అప్పుడు చూడండి. అలాంటి మహానాడు కార్యక్రమాన్ని అడ్డుకోవాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేశాడు. అబ్బే పనవల. తర్వాత రెండు వేల ఇరవై మూడు టైంలో రాజమండ్రిలో మహానాడు నిర్వహించారు. అది కూడా సూపర్ డూపర్ సక్సెస్ అయింది. అయితే టీడీపీ పార్టీ ఈసారి జయకేతనం ఎగరవైపోతుందని చెప్పి అక్కడ సూచనలు ప్రారంభమయ్యాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చింది. పథకాలు పథకాలు అని చెప్పి ఇలాగే వెళ్తున్నాడు తప్ప సమస్యలు తీర్చే విధంగా అడుగులు ముందుకేట్లా అభివృద్ధి పనులు చేసిందంటూ ఏమి లేదని చెప్పి అక్కడే వ్యతిరేకత వచ్చింది. ఎక్కడికక్కడే దోచుకో దాచుకో పంచుకున్నట్టు వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇక్కడ కూటమి ప్రభుత్వం మాత్రం పార్టీని బలోపేతం చేసుకుంటాం కాకుండా ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలు నెరవేర్చే విధంగా ఆ యొక్క chandrababu నాయుడు గారి వాక్చాతుర్యంతో ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే విధంగా ప్రతి విషయాన్ని చేపట్టే రకరకాలుగా కూటమి పార్టీని బలోపేతం చేసుకున్నారు. టీడీపీ పార్టీలో ఫుల్ జోష్ నింపుకొని కార్యకర్తలు అలాగే ప్రజలకి నమ్మకాన్ని కలిగించారు. అయితే జగన్మోహన్ రెడ్డికి కంచుకోటగా ఉన్నటువంటి కడప నియోజకవర్గంలోనూ అలాగే జమ్మిలమడుగు అలాగే కొన్ని కొన్ని అనంతపురం ఇలాంటి ప్రాంతాల్లో టీడీపీ విజయకేతనం ఎగరేసింది. జగన్మోహన్ రెడ్డి కంచుకోటలు ఇట్లన్నింటి బద్దలు కొట్టేసింది అనమాట. సో ఇలాంటి తరుణంలో పులివెందులు కూడా టార్గెట్ చేశారు ఈ రోజున కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన వ్యవహారాలను దృష్టిలో పెట్టుకొని ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. కేవలం పదకొండు సీట్లకు పరిమితం అయిపోయాడంటే ఒకసారి ఆలోచించండి. వాళ్ళు అనేటువంటి అంశం ఏంటంటే ఈవీఎంలు పాల్టు, ఈవీఎంలు మోసం చేశారని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే మన అన్నం కూడా తినలేము. ఎందుకంటే అలాంటి మాటలు మాట్లాడతారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వాళ్ళు మాట్లాడేది ఏంటంటే ఇదిగో ఈవీఎం పాలు చేత ఎవరైనా గెలుస్తారని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అయితే గతంలో ఇవేవి ఈవీఎం మిషన్లతో జగన్మోహన్ రెడ్డి గెలిచాడు కదా, అయితే వాళ్ళు గెలుస్తేనేంటో ప్రజా ఓటు ప్రజా తీర్పులు అనమాట. యువతలు గెలిచారనుకో ఈవీఎంలు పాళ్ళు ఈవీఎంలు మోసాలని చెప్పి ఏదో అలా ఏదో ఏడుస్తారు అలా ఏడవనండి. కానీ అయితే ఇప్పుడు చాలామంది పులివెందుల నియోజకవర్గంలో పెట్టడం కోసం ప్రధానంగా అక్కడ టీడీపీ పార్టీని కాస్త విజృంభించేలా చేయడం కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. కొంతమంది కడపలో పెట్టమని చెప్పమంటున్నారు. ఎందుకంటే కడప అయితే సెంటర్ ప్లేస్ ఉంటుంది. ఇటు అనంతపురం వాళ్ళే కానీ లేదంటే ఇటు కర్నూలు కానీ ఇటు చుట్టుపక్కల వచ్చే వాళ్ళందరికీ సెంటర్ ప్లేస్లో ఉంటుంది, ఇక్కడ పెట్టమని చెప్పి కొంతమంది కొంతమంది పులివెందుల్లో పెడితే లేదు లేదు అటు మొత్తం యావత్ రాష్ట్రాన్ని అంతా కవర్ చేసినట్టు ఉంటుంది, పులివెందులు అయితే ఈ యొక్క సరౌండింగ్ సర్కిల్ ప్లేస్లో ఉంటుంది, ఇక్కడ పెట్టమని చెప్పి మరి కొంతమంది. సో ఎక్కడ పెట్టినా సరే ఎక్కడి నుంచైనా సరే ఈ మహానాడుకి అటెండ్ అవుతారు. ఎందుకంటే కార్యకర్తలకు అత్యంత ప్రాముఖ్యమైన మీటింగు, నాయకులకు అత్యంత విలువతో కూడినటువంటి ఈ యొక్క మహానాడు కార్యక్రమానికి ఎవ్వరు కూడా మిస్ అవ్వరు. ఏ నియోజకవర్గంలోనైనా సరే ఆ బస్సుల్లో వస్తారో ట్రైన్లలో వస్తారో లేదంటే ఏ రకంగా అయినా సరే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కనీసం మనిషి నుంచుంటానికి కూడా గ్యాప్ అనేది కనపడదు. అంటే మహానాడుకి టీడీపీ కార్యకర్తలు ఇచ్చేటువంటి విలువ అలాంటిది. నాయకులు, అభిమానులు టీడీపీ కోసం ప్రాణం పెట్టినటువంటి అనేక మంది ఆ యొక్క మహానాడుకి అటెండ్ అవుతారు. రీసెంట్గా చూసుకుంటే జనసేన ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరిగినటువంటి విధానం మనం చూసాం. అయితే జనసేన ఆవిర్భావ దినోత్సవంలో అనేక మంది వేలాది జన సైనికులు బయలుదేరారు. అక్కడ విజయ ఆ యొక్క ఆ మీటింగ్ని విజయవంతం చేసుకున్నారు. ఆ విజయోత్సవ సభ మంచిగా ముగిసింది. ప్రస్తుతం నలభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి మహానాడు కార్యక్రమం ఒక లెక్క, ఇప్పుడు జరిగేటువంటి మహానాడు కార్యక్రమం మరొక లెక్క. ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాలు ఎన్టీఆర్ గారిని టీడీపీ తరపున chandrababu నాయుడు గారిని మనందరం చూసాం. వీళ్ళ పరిపాలన అంతా చక్కగా జరిగింది. ఎందుకంటే ప్రత్యర్థులు గెలిచినా కాంగ్రెస్ పార్టీ నుండి రా వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచినా లేదంటే రోసయ్య వీళ్ళందరూ ముఖ్య కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ ముఖ్యమంత్రిగా చేసినా ఇక్కడ రాజకీయ విభేదాలు అంతగా కనపడే కాదు. ఒకరు ఒకరు తిట్టుకున్నా సరే అవి కేవలం ఏదో అక్కడ రాజకీయ పరంగా ఉండేది తప్ప వాళ్ళలో ఎటువంటి భేదాభిప్రాయాలు ఎక్కువ ఉండేది కాదు. కానీ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చాలా దారుణం. రాష్ట్రంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అంత దారుణంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడు. ఒక పక్కన అబ్బులు ఊబులు కూర్చాడు, ఒక పక్కన రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని కోకట వేళ్లతో ప్రజలు పెకిలించారు. పదకొండు సీట్లు ఇచ్చి కనీసం ప్రతిపక్షం కూడా ఇవ్వకుండా చేశారంటే ఒకసారి ఆలోచించండి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఓడిపోవడం ఇది ఒక సెలబ్రేషన్ ఏ రకంగా చేయాలంటే, ఎందుకంటే ఎంత దారుణంగా వ్యవహరించాడండి. దోర్ ఎవరైనా ఇలా ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయించేవాడు, దళితుల్ని చిత్రహింసలు చేయించేవాడు, లేదంటే అసలు మనకు అందేటువంటి పథకాలన్నీ క్యాన్సిల్ చేయించాడు, రకరకాలుగా మొత్తం చాలా దారుణంగా నాశనం చేశాడు. సో ఇలాంటి తరుణంలో ఈసారి కూటమి ప్రభుత్వం జతకట్టి విజయం మూట కట్టుకోవడం, ఇలాంటి సందర్భంలో ఈ మహానాడు కార్యక్రమం విజయవంతం చేసుకోవడానికి అనేక మార్పులు చేర్పులు చేసుకుంటూ ఈసారి పులివెందుల నియోజకవర్గంలో గ్రాండ్గా మహానాడుని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ యొక్క మహానాడు కార్యక్రమం సూపర్ డూపర్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఇదివరకున్న నలభై ఐదు సంవత్సరాల నుండి రాజకీయాల యొక్క మహానాడులు ఒక లెక్క అయితే, ఈ యొక్క పులివెందుల్లో జరిగేటువంటి ఈ మహానాడు మరొక లెక్క. ఈసారి నెక్స్ట్ లెవెల్లో తగ్గేదే లేని చూసావా, అప్పుడు ఫైర్ అయితే ఇప్పుడు వైల్డ్ ఫైర్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. chandrababu నాయుడు గారు ఏదైనా సరే ఆలోచించి చేస్తారు. కక్షపూరిత రాజకీయాలకు పోరు, దౌర్జన్యాలు జరిగే రకంగా ఆయన అలాంటి చేయరు, చాలా పకడ్బందీగా చేస్తారు. పులివెందుల నియోజకవర్గంలో ఒకవేళ పెడితే జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా తెగిస్తానికి రెడీగా ఉంటాడు. chandrababu నాయుడు అంతకు మించి ఆలోచనలు ఉంటాయి. పోలీసు వ్యవస్థను చాలా పకడ్బందీగా నియమిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈసారి మహానాడును పులివెందుల్లో జరిపినా పర్లే, కడప నియోజకవర్గంలో జరిగినా పర్లే, కానీ ఏ టీడీపీ అభిమాని, ఏ టీడీపీ కార్యకర్త కానీ, ఏ టీడీపీ నాయకులు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆబ్సెంట్ మాత్రం అవ్వరు. ఈ మహానాడు కార్యక్రమం కోసం వేల కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి అనేక మంది టీడీపీ వాళ్ళు ఖచ్చితంగా మహానాడు మారుమూల చిన్న పల్లెటూరు గ్రామంలో జరిగిన అందరూ అక్కడికి వెళ్ళి అటెండ్ అవుతారు. సో అంత విలువిస్తారు మహానాడు కార్యక్రమానికి. సో ఈ జరిగేటువంటి మహానాడు విజయవంతం అవ్వాలని చెప్పి ఇప్పుడు నుండి మనందరం కోరుకుందాం.